జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు నిత్యం పదే పదే మా గౌరవ పార్లమెంటు సభ్యులు శ్రీ వైఎస్ అవినాష్ రెడ్డి గారి మీద, మా పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి గారి మీద పదే పదే ఆరోపణలు చేయడం సరైనది కాదు. ఆదినారాయణ రెడ్డి 2009లో ఒక కండువాతో నువ్వు పోటీ చేసి గెలిచినావు, 2014లో ఒక కండువాతో పోటీ చేసినావు. ఈ రెండు కండువాలు కూడా మా నాయకులు శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి, దివంగత రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక భిక్షతోనే నువ్వు రెండుసార్లు ఎమ్మెల్యే. 2019లో నువ్వేం చేసినావు? పార్లమెంటు సభ్యునిగా తెలుగుదేశం పార్టీ గుర్తుపైన పోటీ చేసినావు. అధికారం పోతానంటే నీ మాదిరి పారిపోయి 4.5 సంవత్సరం కనపరాకుండా బీజేపీ వాళ్ళు నిన్ను బీజేపీలో కూడా చేర్చుకోలేకుంటే బంగపోయి బతిమాలి నువ్వు బీజేపీలో చేరినావు. తర్వాత 2024లో ఎన్నికల ముందు వచ్చి నువ్వు బీజేపీ తరఫున పోటీ చేసినావు. నీ మాదిరి మా నాయకుడు అవినాష్ రెడ్డి గారు ఎప్పుడు అధికారం లేదని చెప్పి పారిపోలేదు, నిత్యం ప్రజలకు అందుబాటులో ఉన్నాడు. నీతో పాటు నీ అనుచరులు కూడా ఇటీవల కాలంలో కూడా ఒక వారం కిందట కూడా హైదరాబాద్లో అవినాష్ రెడ్డి గారు చాలా మంచి వ్యక్తి, అవినాష్ రెడ్డి గారు సౌమ్యుడు, ఆయన ఒకవేళ మనం మాట్లాడినట్టు కూడా ఆయన కూడా మాట్లాడితే మనం పులివెందులో కూడా అడుగు పెట్టలేమనేటువంటి విషయం నీ చుట్టూ ఉండే వాళ్ళు కూడా ఇటీవల కాలంలో కూడా మాట్లాడుతున్నారు. నువ్వు పదే పదే వైఎస్ కుటుంబ సభ్యులను, అవినాష్ రెడ్డి గారిని, పులివెందుల ప్రాంత ప్రజలను కించపరిస్తే ఇది మంచి పద్ధతి కాదు. దానికి ఒక సహనము, ఓపిక ఉంటుంది. నిత్యం ఈ విధంగా మాట్లాడడం సరైనది కాదు. ఇకపోతే నువ్వు ఏ విధంగా రాజకీయాల్లో రాణిస్తున్నావు, ఇప్పుడు ఏ విధంగా నువ్వు నిత్యం 24 గంటలు సిమెంట్ ఫ్యాక్టరీలను, ఫ్లైయాసోలను, దాదాపు 30-40 సంవత్సరాల వంటి ఉన్నటువంటి ప్యాకింగ్ ప్లాంట్లను కూడా దౌర్జన్యంగా నువ్వు అధికారాన్ని అడ్డం పెట్టుకొని గుంజుకొని ఇటీవల కాలంలో కూడా నువ్వు వారం 10 రోజుల కింద కూడా సిమెంట్ ఫ్యాక్టరీలో కూడా గుంజుకొని నువ్వు రాజకీయం చేస్తా బతుకుతున్నావు. నువ్వు మా నాయకుల గురించి మాట్లాడుతున్నావు. అవినాష్ రెడ్డి గారు నిత్యం ప్రజలకు సేవ చేస్తూ 24 గంటల అభివృద్ధి తప్ప ఆయనకు వేరే ధ్యాస లేదు. ఆయన చాలా సౌమ్యుడు. మాకందరికి కూడా మీరు చాలా సౌమ్యంగా ఉండండి, గొడవలకు ఇన్నిటి కూడా దూరంగా ఉండండి అని చెప్పి చెప్తాను. అదే ఆయన కూడా ఒకసారి మనం కూడా ఆ విధంగా ముందుకు పోదామంటే నువ్వు సోదినారాయణ అవుతావో ఏ నారాయణ అవుతావో నీకు కూడా తెలుసు. ఆయన ఆ విధంగా మాకు ఆదేశాలు ఇవ్వలేదు కాబట్టి నువ్వు పదే పదే మా నాయకుడి గురించి మాట్లాడుతున్నావు. నువ్వు నిత్యం ధర్మల్ ఆర్టీపీపీలో కానీ సిమెంట్ ఫ్యాక్టరీలో కానీ ఈరోజు నువ్వు చేసే పని ఏంది? దందా చేస్తున్నావు. నీ అనుచరులు ఒక లారీ, ఒక ట్యాంకర్ పెట్టుకున్నాడు ఈరోజు ఎర్రగుంటలో బతకలేకున్నాడు. ఎన్ని నీ గురించి ఏం మాట్లాడుకుంటున్నావు ఒకసారి అది చూసుకో. నువ్వు పదే పదే 24 గంటలు పులివెందుల ప్రజల గురించి ఎలాగా మాట్లాడింది సరైన పద్ధతి కూడా కాదు. మేము కూడా మాట్లాడతాం, దానికి ఒక సభ్యత, అది ప్రజాస్వామ్య దేశంలో ఉండాం. నువ్వు అంత మొగోడు అయినప్పుడు 2019 నుంచి ఎక్కడ పోయినావు? నువ్వు 4.5 సంవత్సరాలు కనపరాకుండా రాజకీయాల్లో రాజకీయాలు ఉన్నప్పుడు ప్రజాస్వామ్యంగా మనం రాజకీయాలు ఉన్నాము. ఉండు, అధికారం వచ్చా మీద ఉండి ఉండాలి పులివెందులలో. నువ్వు జమ్మలమడుగులో ఎందుకు వినావు? రోజు ఒక పార్టీ మారుకుంటా. కాబట్టి ఎప్పటికైనా సరే మా నాయకుల గురించి కానీ, మా అవినాష్ రెడ్డి గారి గురించి కానీ, మా పార్టీ నాయకుల గురించి కూడా నువ్వు ఏదో హేళనగా మాట్లాడితే, చంద్రబాబు నాయుడు నీకు ఒకసారి మోసపోయి మంత్రి పదవి ఇచ్చాడు, ఇప్పుడు ఇస్తామని ఇస్తాడని చెప్పి నువ్వు ఈ విధంగా మంత్రి పదవి కోసం తప్ప నువ్వు వేరేది కాదు. నిత్యం నువ్వు మంత్రి పదవి కోసమే మా పార్టీ నాయకులు, వైఎస్ కుటుంబ సభ్యులు విమర్శిస్తున్నావు అనేటువంటి విషయం నీకు తెలుసు, మీ పార్టీ వాళ్ళకు తెలుసు, తెలుగుదేశం వాళ్ళకు తెలుసు. కాబట్టి విమర్శించేటప్పుడు కూడా జాగ్రత్తగా విమర్శించాలని చెప్పి నీకు హెచ్చరిక జారీ చేస్తున్నాను.